Hi friends, welcome to my channel. Anamika Amar అన్న మాటలని తలుచుకొని బాధపడుతూ తన బ్యాగ్ సర్దుకోవడానికి రూమ్లోకి వెళ్ళగా బాగి రాథోడ్ ఇద్దరు అనామిక రూమ్లోకి వెళ్తారు. ఇక బాగి అనామికని చూస్తూ, ప్లీజ్ ఇప్పటికైనా మీకు అర్థమైందా పిల్లల్ని లేపే టైం సెవెన్ థర్టీ కాదని అని అంటుండగా అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది అనామిక. ఇక బాధపడుతున్న అనామికని చూస్తూ, మీకు టైం టేబుల్ నిన్న పిల్లలు చెప్పారా, అంజు చెప్పిందా అని బాగి అడగగానే అవును అన్నట్టు తల ఊపుతుంది అనామిక. ఇక రాథోడ్ పక్క నుండి ఇలా అంటుంటాడు, నా గెస్ కరెక్టే, నేను అంజలి విషయంలో ఎప్పుడూ కూడా తప్పు చేయను, నేను చెప్పినట్టే అంజలియే కావాలని అనామికకి తప్పుడు టైం టేబుల్ చెప్పింది మిస్ అమ్మ అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక బాగి అనామికని ఇలా అంటూ ఉంటుంది, మీరు తప్పు చేయలేదని మీకు తెలిసింది కదా, రెడీ అయ్యి ఆల్రెడీ సెవెన్ థర్టీ కల్లా పిల్లల్ని లేపాలని రెడీగా కూర్చున్నారు కదా మీరు అని అంటుండగా అవును అని అనామిక ఆన్సర్ ఇస్తుండగా మరి ఆ విషయాన్ని ఆయన దగ్గర మీరు ఎందుకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటుంది బాగి. ఇక అనామిక ఇలా అంటుంది, అలా కాదు, ఆయన అరుపులకి నేనే భయపడ్డాను, అదే కోపంలో ఆయనకి విషయం చెప్తే పిల్లల్ని తిట్టేస్తారు, పిల్లలు అప్పటికే ఆయన అరుపులకి నిద్రలేచారు, నేను కనుక అసలు విషయం చెప్తే పిల్లల్ని ఆయన ఏమైనా అంటే బాధపడతారని నేను చెప్పలేదు అని అంటూ ఉంటుంది అనామిక. ఆ మాటకి బాగి మనసు కరిగిపోతుంది. అలాగే నేను ఆయనతో మాట్లాడతాను అని అంటూ ఉంటుంది బాగి. వద్దండి అని అనామిక అంటూ ఉండగా, లేదు అసలు మీకు జాబ్ లేకుండా ఎలా ఉంటారు, మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేనని చెప్పారు కదా, ఖచ్చితంగా నేను ఒకసారి ట్రై చేస్తాను, ఆయన స్నానం చేస్తున్నారు, నేను వెళ్ళి మాట్లాడతాను, మీరు ఇదే రూమ్లో వెయిట్ చేయండి అని అంటూ బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ మాటలన్నీ డోర్ పక్క నుండి విన్న మనోహరి, చి అమర్ ఇంత ఈజీగా తనని జాబ్లో నుండి తీసేస్తే బాగి అంతా చెడగొట్టింది, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, బాగి అమర్తో మాట్లాడితే అంతా కన్విన్స్ చేసేస్తుంది, కన్విన్స్ చేయకుండా నేను ఆపాలి అని మనోహరి అనుకుంటూ ఒక ప్లాన్ని అప్పటికప్పుడే రెడీ చేస్తుంది. ఇక బ్రష్ చేసుకుంటున్న అంజుని పిల్లలు ముగ్గురు తిట్టేస్తూ ఉంటారు. ఇక పాపం అనామికకి తప్పుడు టైం టేబుల్ చెప్పింది నువ్వు, డాడీ అనామికని తిట్టి జాబ్లో నుండి తీసేస్తానంటే అంత సైలెంట్గా ఎందుకున్నావు, ఇదంతా అమ్మ చూసుంటే ఎంత బాధపడేది అని అంటూ ఉంటారు పిల్లలు ముగ్గురు. ఇక నేను ఒక్కదాన్నే అలా చేశానా, ఇంత తొందరగా దొరికిపోతానని నేను అనుకోలేదు, నిన్న ఇప్పుడు నా పక్కనే ఉన్నారు కదా మీరు, మరి నిజం మీరెందుకు చెప్పలేదు, నా పైన ఎందుకు నెట్టేస్తున్నారు, అసలు నేను చేసిన పని కాదు, మీరు ఇలా చెల్లెలి పైన అన్నీ తోసేస్తున్నందుకు అమ్మ అక్కడ పర్మిషన్ తీసుకొని వచ్చి మీకు పనిష్మెంట్ ఇచ్చేది. అయినా మిస్ అమ్మ నాకు శత్రువైనా ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్న నేను నా పార్టీ అయిన అనామికని ఇంట్లో నుండి వెళ్ళనిస్తానని మీరెలా అనుకున్నారు అని అంజు అంటుండగా, ఏం చేస్తావే అని అడుగుతుంటారు పిల్లలు ముగ్గురు. వెట్ అండ్ సీ అని అంటుంటుంది అంజు. మరోవైపు అనామిక బట్టలు సర్దుతూ ఉండగా మనోహరి వెళ్ళి, సారీ నేను నిన్ను తిట్టినందుకు, అసలు అమర్ నిన్ను తిడతాడని నేను కాపాడాలని అలా మాట్లాడేనే తప్ప నీపై నాకేం కోపం లేదు అని అంటూ ఉంటుంది మనోహరి. అవునా, thank you అండి అని అనామిక అంటూ ఉంటుంది. ఎలాగో వెళ్ళిపోతున్నావు కదా, నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను, నా రూమ్లో ఒక బుక్ ఉంది తీసుకొస్తారా అని అంటుండగా అనామిక అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు నాకు లెగ్ పెయిన్గా ఉంది, మార్నింగ్ నుండి నడవలేకపోతున్నా, అందుకే మిమ్మల్ని వెళ్ళమంటున్నా, నా రూమ్ తెలుసా మీకు అని అంటుంటుంది మనోహరి. పిల్లలకి లెఫ్ట్ సైడ్ ఉన్న రూమ్ కదా అని అంటుంటుంది అనామిక. అయ్యో కాదు, రైట్ సైడ్ ఉన్న రూమ్ అని అనేస్తుంది మనోహరి. అది మిస్ అమ్మ రూమ్ అని పిల్లలు అని అంటూ ఉంటుంది అనామిక. కాదు, నేను ఎన్నో రోజుల నుంచి ఈ ఇంట్లో ఉంటున్నాను, నాకు నా రూమ్ తెలీదా, వెళ్ళి బుక్ తీసుకురండి అని మనోహరి అనగానే అలాగే అంటూ రూమ్లోకి వెళ్తుంది అనామిక. దాంతో మనోహరి రూమ్ డోర్ని క్లోజ్ చేస్తూ ఉండగా ఇక ఆ బుక్స్ అంతా వెతుకుతూ ఉంటుంది. కబోర్డ్లో టేబుల్ పైన ఎక్కడ చూసినా బుక్ కనబడకపోయేసరికి రూమ్ అంతా చూసేసరికి అందులో అమర్ ఫోటో, అక్కడ కొటేషన్స్ కనబడేసరికి అమ్మో ఇది అమర్ సార్ రూమా, అసలే నాపై పీకల కోపంలో ఉన్నారు, ఇప్పుడు నన్ను ఇక్కడ చూస్తే ఏమంటారో, వెళ్ళిపోవాలి అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేయబోతుండగా అది లాక్ అయినట్టు అనిపిస్తుంది. అమ్మో ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా బాత్రూంలో నుండి వాటర్ సౌండ్ వినబడుతుంది. అమని అమ అనామికకి అమ్మో సార్ స్నానం చేస్తున్నట్టున్నారు, ఇక్కడ నన్ను చూస్తే ఏమంటారో అని ట్రై చేస్తూ ఉండగా అయినా కూడా డోర్ రాదు. మరోవైపు డోర్ లాక్ చేసిన మనోహరి బాగి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని అంటూ ఉండగా మాట్లాడాలా పోట్లాడాలా అని బాగి అడుగుతుంటుంది. నువ్వు మాట్లాడినా పోట్లాడినట్టే ఉంటుంది అన్న బాగి మాటలకి నేనైనా నీకు డైరెక్ట్ శత్రువుని, కానీ ఆ అమ్మాయి కానీ అమ్మాయి మోసం చేసే రకం, నీ ఇష్టం, జాగ్రత్తగా చూసుకో అని అంటూ బాగి మనసులో అనుమానపు విత్తనాన్ని నాటి అక్కడి నుండి మనోహరి వెళ్ళిపోతుంది. ఇక డోర్ ఓపెన్ అవ్వకపోవడం, అమర్ బయటికి రావడంతో పక్కకి వెళ్ళి నిలబడి అమర్ బయటికి రాగానే తను ముందుకి రాకముందే సార్ నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పేస్తుంది అనామిక. ఏయ్ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటుంటాడు అమర్. సారీ సార్, ఇది వేరే వాళ్ళ రూమ్ అనుకొని వచ్చాను అని అనామిక తన సెంటెన్స్ని పూర్తి చేసేలోపే గెట్ అవుట్ అని అరుస్తాడు అమర్. డోర్ రావట్లేదు అని అంటూ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్న అనామిక అప్పటికే మనోహరి డోర్ ఓపెన్ చేయడంతో అది ఓపెన్ అవుతుంది. దాంతో తనపై నింద పడిందని తనకు అర్థమవుతుంది. ఇక ఆశ్చర్యంగా చూస్తూ భయపడుతూ బయటికి వెళ్తుంది. బయట బాగి రాథోడ్ ఉంటారు. బాగిని చూసి అనామిక భయపడుతుంది. ఇక బయటికి రాగానే బాగి ఇలా అంటుంటుంది, మీ రూమ్లో ఉండమని చెప్పాను కదండి, నేను మాట్లాడతాను అన్నాను కదా అని అంటూ ఉంటుంది బాగి. అది కాదండి మనోహరి గారు బుక్ అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అనామిక. ఇక మనోహరి ఇలా అంటుంటుంది, నేను బుక్ తెమ్మని చెప్తే అమర్ రూమ్లోకి వెళ్ళమన్నట, అయినా నా రూమ్ ఎక్కడుందో నీకు తెలియదా, లెఫ్ట్ సైడ్ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు అని అంటుండగా, మీరు లెఫ్ట్ సైడ్ అనే చెప్పినట్టు అనిపించిందండి నాకు, I'm sorry అని అంటుంది అనామిక. అప్పుడు అమర్ వెళ్ళిపోమని చెప్పాక ఎందుకు ఇక్కడే ఉన్నావు, యువర్ జాబ్కి అన్ఫిట్ అని అరుస్తూ వెళ్ళమని చెప్పాక ఎందుకు ఉంచుకున్నారు అని రాథోడ్తో అరుస్తూ ఉంటాడు అమర్. అది కాదు సార్ అని ఏదో చెప్పబోతుండగా, ఇంట్లో నేను చెప్పే పనులు ఎప్పటి నుండి మానేశారు, నేను ఇంకా విసిగిపోదలుచుకోలేను, వెళ్ళిపోండి అని అంటూ అక్కడి నుండి అమర్ లోపలికి వెళ్తాడు. ఇక మనోహరి మాటలకి మోసపోయిన అనామిక కూడా అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. చూసావా ఈ పిల్ల ఇంట్లో ఉండడం డేంజరస్ అని రాథోడ్ అంటుండగా, లేదు కావాలనే మనోహరి ఇదంతా చేసింది అని అంటూ ఉంటుంది బాగి. ఇదంతా జరిగాక కూడా నువ్వు నమ్ముతున్నావా అని అంటుండగా, ఖచ్చితంగా నమ్మి తీరాలి, తను అటువంటిది కాదు, కావాలనే మనోహరి ఇరికించింది అని బాగి అంటూ ఉన్న ఛాన్స్ కూడా కోల్పోయాం కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ఆ బాగి. ఇక బాధగా అమర్ మాటలని తలుచుకొని గార్డెన్లో కూర్చున్న అనామికకి చిత్రగుప్తుల వారు ఎదురై గుర్తుపట్టావా అని అడుగుతుండగా, లేదు అసలు మీరెవరు అని అంటూ ఉండగా వాపోతాడు చిత్రగుప్తుల వారు. దేవుడా ఏంటిది, అనవసరంగా భారాన్ని నెత్తి మీద ఎత్తుకున్నానా, గుర్తులేని అమ్మాయికి అన్నీ గుర్తు చేసి ఈ అధ్యాయాన్ని ముగించి నేనెలా పైకి తీసుకురాగలను అని అనుకుంటూ ఉండగా, ఇక బాధలో ఉన్న అనామికని చూస్తూ వెళ్ళి అమర్కి సారీ చెప్పమని అంటుంటాడు. అసలే కోపంగా ఉన్నాడు, నేను సారీ చెప్తే వింటాడా అని అనామిక అంటుండగా, ఆయన పైకి కఠినంగా ఉన్న లోపట మనసు వెన్న, వెళ్ళి చెప్పు అని అంటుంటాడు చిత్రగుప్తుల వారు. ఇక అనామిక ఆలోచనలో పడిపోతుంది. ఈసారి అనామికని అమర్ క్షమిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.